అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట పదకొండవ భాగము. రచయిత వేదస్విని గారు. బిజినెస్ సదస్సులో అందరూ వీర్ గురించే మాట్లాడుతూ ఉంటారు. అక్కడ హోస్ట్ విరాన్స్ చక్రవర్తిని స్టేజ్ మీదకి పిలుస్తూ, బిజినెస్ అంటే ఎదగటం కాదు, పక్కన ఉన్న వాళ్ళను కూడా తమతో పాటు అభివృద్ధి చేయటం అని కొత్త నిర్వచనాన్ని ఇచ్చిన the the creator of the business new ideology Virans Chakravarthy గారిని సగౌరవంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము అని ఇన్వైట్ చేస్తాడు. వీర్ చాలా స్టైలిష్గా యాటిట్యూడ్తో బ్లాక్ అండ్ బ్లాక్ సూట్లో స్టేజ్ మీదకి వెళ్ళటానికి లేచి మనస్వినికి చెయ్యి అందిస్తాడు. మనస్విని, నేనెందుకు వీరా, నువ్వు వెళ్ళు, ఇది నీకు దక్కుతున్న గౌరవం అని అంటే వీర్ మనస్విని చెయ్యి పట్టుకొని తనతో పాటే స్టేజ్ మీదకి తీసుకొని వెళ్తాడు. మనస్విని కొంచెం కంగారు పడుతూ ఉంటుంది. వీరు తన అమ్ముకి కళ్ళతోనే ధైర్యం చెప్పి మనస్విని కూడా స్టేజ్ పైకి తీసుకొని వెళ్తాడు. మనస్విని కూడా బ్లాక్ స్టైలిష్ ట్రెండీ లుక్ శారీలో ఇటు స్టైలిష్గాను అటు ట్రెడిషనల్గాను అద్భుతంగా చీకటిలో చందమామ మెరిసినట్టు ఆ చీరలో పసుపుమేని ఛాయతో అందంగా వీరాకి సరి సమానంగా మెరిసిపోతూ ఉంటుంది. సదస్సులోని వారందరూ కరతాళ ధ్వనులతో ఆ ఇద్దరిని చూస్తూ స్వాగతం పలుకుతూ ఉంటారు. ఒకరి కోసమే మరొకరు పుట్టినట్టుగా, ఒకరిలో ఒకరు కలిసిపోయినట్లుగా జంట చూడ చక్కగా ఉండటంతో అందరి కళ్ళు వాళ్ళ మీదనే ఉంటాయి. వీరు స్టేజ్పై మాట్లాడుతూ, thank you for all your compliments and I introduce my soulmate and my better half and my new board of member Missus Ammu Virans Chakravarthy. She is the present major share holder of the Argam company. నా సక్సెస్కి కారణం నా తండ్రి ఎంత నిజమో నా అమ్ము కూడా అంతే నిజం. She is my inspiration. తన దగ్గరే చిన్నప్పుడు నేర్చుకున్నాను. సహాయం చేయడానికి తెలిసిన వాళ్ళు సొంత వాళ్ళు కానవసరం లేదు, మనవాళ్ళు అనుకుంటే చాలు అని. చిన్నప్పుడు మా డాడీకి పాము కాటు వేస్తే ఒక్క క్షణం కూడా తన గురించి ఆలోచించకుండా తనకేం సంబంధం లేని మా డాడీ ప్రాణాలు కాపాడింది అమ్ము. ఏమాత్రం నాతో సంబంధం లేకపోయినా అమ్మ చనిపోయిన డిప్రెషన్లో ఉన్న నన్ను మార్చి డాడీతో కలిపింది. అమ్మ ప్రేమని కోల్పోయిన నాకు డాడీ ప్రేమను కల్పించింది. ఇప్పుడు కూడా ఒక అనాథాశ్రమాన్ని నడిపిస్తుంది. ఎంతోమంది చిన్నపిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలకు అనాథాశ్రమం ఒక భవిష్యత్తును, రక్షణను కల్పిస్తుంది. అసలు సహాయం చేయవలసిన అవసరం లేదు, వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి కొంచెం ప్రోత్సాహం అందిస్తే చాలు అని అమ్ము దగ్గర, మా డాడీ దగ్గర నేర్చుకున్నాను. అదే నా బిజినెస్కి మంత్రం. నేను ప్రపంచంలో ఉన్న దేశాలలో స్వయంగా బిజినెస్ చేయటం లేదు, అక్కడ ఉన్న చిన్న చిన్న కంపెనీలకు నా వంతు సహకారం ఇచ్చి ప్రోత్సహిస్తున్నాను. ఇందులో నేను చేసింది పెద్దగా ఏమీ లేదు, ఒక ఆలోచనను ఆచరణలో పెట్టాను అంతే. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ప్రత్యక్షంగా మా డాడీ కారణమైతే పరోక్షంగా నా అమ్ము కారణం అని అంటూ మనస్విని అందరికీ పరిచయం చేస్తూ, meet my soulmate, my wife, my everything, my world, my happiness, Missus Ammu Virans Chakravarthy అని మనస్విని భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటాడు విరాన్స్ చక్రవర్తి. అందరూ లేచి వీరా స్పీచ్ని విని చప్పట్లు కొడతాడు. అప్పుడు హోస్ట్ మనస్విని ఉద్దేశిస్తూ, మీ గురించి మీ better half the great Viransh Chakravarthi గారు చాలా బాగా చెప్పారు. మీ పట్ల విరాన్స్ గారి మనసులో ఉన్న ప్రేమ, ఎఫెక్షన్స్, రెస్పెక్ట్ అన్నీ ఆయన మాటల్లో మాకందరికీ అర్థమయ్యింది. మరి విరాన్స్ చక్రవర్తి గారి గురించి మీ మాటల్లో వినాలనుకుంటున్నాం మిస్సెస్ అమ్ము విరాన్స్ చక్రవర్తి గారు అని అంటాడు. మనస్విని కూడా చాలా యాటిట్యూడ్గా, హుందాగా, వీరాకి ఏ మాత్రం తీసిపోకుండా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ, I have nothing new to say about Viransh Chakravarthi గారు. He is a good human being, a good son, a good friend, a good lover, a good husband and a good business man. He is everything to me and I adore him. He is my god, another person who gave birth to me. ఆయన పేరులోనే ఆయన వ్యక్తిత్వం ఉంటుంది. Viransh Chakravarthi, the is not just the name అని చెప్పి తన స్పీచ్ని ముగిస్తుంది మనస్విని. మనస్విని మాటలకి అందరూ మెస్మరైజ్ అయిపోతూ ఉంటారు. వీర కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. దాంతో బిజినెస్ సదస్సు పూర్తవుతుంది. ప్రపంచమంతటా అన్ని న్యూస్ ఛానల్లో బిజినెస్ సదస్సు ఎక్స్క్లూజివ్ లైవ్ చూపిస్తూ ఉంటారు. మనస్విని, రాధాకృష్ణ, నిత్య, దేవ్, రాజేంద్ర చక్రవర్తి అందరూ బిజినెస్ సదస్సును చూసి సంతోషపడుతూ ఉంటారు. వీర గొప్పతనాన్ని వేనోళ్ళ పొగుడుతూ ఉంటారు. కానీ ఈశ్వరవర్మ తన కొడుకుని ఆ పరిస్థితికి తీసుకువచ్చిన వీర్ మీద, అందుకు కారణమైన మనస్విని మీద కోపంతో రగిలిపోతూ వీర్ని దెబ్బ కొట్టాలి. కానీ వీర్ని ఎదుర్కోవటం అంటే చావుని కోరి తెచ్చుకున్నట్లే. అయినా నేను ఇప్పుడు చావుకి భయపడటం లేదు. కానీ చచ్చే ముందు ఆ వీర్ని మాత్రం ప్రశాంతంగా బ్రతకనివ్వకూడదు. ఆ వీర్కి ప్రాణమైన మనస్విని వీర్ నుండి దూరం చేయాలి. అలాగని మనస్విని చంపను. నా కొడుకు బ్రతికి ఉండంగానే ఎలా శవంగా బ్రతుకుతున్నాడో వాళ్ళిద్దరు కూడా బ్రతికి ఉన్న శవాల్లాగే బ్రతకాలి. వాళ్ళిద్దరూ కలిసి ఉండకూడదు, సంతోషంగా ఉండకూడదు. ఒకరి గురించి ఒకరు బాధపడుతూ చచ్చేదాకా బ్రతకాలి. అలా జరగాలంటే ఏం చెయ్యాలి? కర్ర విరగకూడదు, కానీ పాము చావాలి అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. లండన్లో టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ చూసి ఎంజాయ్ చేస్తారు వీర్ మనస్వినిలు. తర్వాత ప్యారిస్కి కూడా వెళ్ళి అక్కడ కూడా రొమాంటిక్గా ఒక నాలుగు రోజులు గడిపి ఇండియాకు పయనమవుతారు వీర్ మనస్వినిలు. అసలు ఈశ్వర్ వర్మ ఏం చేయబోతున్నాడు? మనస్విని విరాన్స్ చక్రవర్తిని దూరం చేయటానికి ఈశ్వర్ వర్మ పన్నిన కుట్రలో వీరు తన అమ్ముని కాపాడుకోవటానికి ఏం చేయబోతున్నాడు? ఈశ్వర్ వర్మ ప్లాన్ని వీర్ సక్సెస్ కానిస్తాడా? ఈశ్వర్ వర్మ కుట్రలో నుండి మనస్విని బయటపడేస్తాడా? మనస్విని కావాలనే వీరు మనసుని విరిచేసి దూరంగా వెళ్తే వీర్ మనస్విని క్షమిస్తాడా? అపార్థం చేసుకుంటాడా? మనస్విని వీరాకి దూరమైతే వీర తట్టుకోగలడా? వీర్కి దూరమైన మనస్విని పరిస్థితి ఏంటి? అమ్ము దూరమైన బాధలో వీర్కి యాక్సిడెంట్, వీర్ యాక్సిడెంట్ అమ్ము కళ్ళ ముందే జరిగితే, వీరి యాక్సిడెంట్కి కారణం మనస్విని అని రాజేంద్ర చక్రవర్తి మనస్విని మీద కోపాన్ని తెచ్చుకుంటే రాజేంద్ర చక్రవర్తి మనస్విని క్షమిస్తాడా? మళ్ళీ తన మనసులో అంతటి స్థానం ఇస్తాడా?
వీరు తన అమ్ముని కిడ్నాప్ ఎందుకు చేయాల్సి వచ్చింది? వీటన్నిటి మధ్య వీరు మనస్విని జీవితంలో ఒక శుభవార్త. వీర్ మనస్వినిలు ఏ విధంగా కలవబోతున్నారు? ఇలాంటి ట్విస్టులతో ఆసక్తిగా ఉత్కంఠభరితంగా మన మిస్ శాడిస్ట్ స్టోరీ సాగుతూ ఉంటుంది. మనస్విని వీర్లు తమ హనీమూన్ నుండి ఇండియాకు తిరిగి వస్తారు. ఇలా వీరు మన అమ్ము జీవితం అంతా సంతోషంగా గడిచిపోతూ ఉంటుంది. ఇద్దరు ఒకరి ప్రేమలో మరొకరు మునిగి తేలుతూ ఇంకా తమ బంధాన్ని బలిష్టం చేసుకుంటూ తమ సంసార జీవితాన్ని ఆనందంతో గడుపుతూ ఉంటారు. మనస్విని కూడా తన ఆరోగ్యం బాగుపడటంతో ఆఫీస్కి వెళ్ళటం స్టార్ట్ చేస్తుంది. నిత్య ఇంటి దగ్గరే ఉండి తన బాబును చూసుకుంటూ ఉంటుంది. వీరు రాజేంద్రులు ఇండియాలోనే ఉండి తమ లండన్లోని బిజినెస్ పనులు చూసుకుంటూ ఉంటారు. వీరు ఆర్గిమ్ కంపెనీ, మనస్విని ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీలతో కలిసి చేస్తున్న ప్రాజెక్టు పూర్తవుతుంది. దాన్ని చాలా గ్రాండ్గా ఓపెన్ చేయాలని అనుకుంటాడు వీర్. ఆ పనిలో భాగంగా వీర్ చాలా బిజీగా ఉంటాడు. Next day project opening plan చేస్తాడు వీర్. ఆఫీస్లో వర్క్లో పడి టైం మర్చిపోతున్న మనస్విని చూస్తూ వీరమ్ము, ఇప్పటికే నైట్ అయ్యింది, ఇంకా నువ్వు ఆఫీస్ వర్క్లో పడి నీ హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తున్నావు. నువ్వు వెళ్ళు ముందు ఇంటికి. నీ హెల్త్ విషయంలో నేను అస్సలు రిస్క్ తీసుకోను. నేను ఈ ఓపెనింగ్ ఏర్పాట్లు పూర్తి చేసుకొని ఇంకో టూ అవర్స్లో ఇంటికి వచ్చేస్తాను అని అంటూ మనస్వినిని ఇంటికి పంపించి వేస్తాడు వీర్. మనస్విని వీర్ బిజీగా ఉన్నాడని డ్రైవర్తో పాటు ఇంటికి వెళుతూ ఉంటుంది. అప్పుడే ఒక ముసలావిడ సడన్గా రోడ్డు మీదకి రావటంతో మనస్విని కారు చిన్నగా తగులుతుంది ఆ ముసలావిడికి. మనస్విని డ్రైవరు ఇద్దరు కంగారు పడి కారు దిగుతారు. మనస్విని కింద పడ్డ ముసలావిడ దగ్గరకు వెళ్ళి మీకు దెబ్బలు ఏమీ తగల్లేదు కదా అని అంటూ ఆ ముసలావిడను పట్టుకొని పైకి లేపుతుంది మనస్విని. అప్పుడు ఆ ముసలావిడ నాకేం తగల్లేదమ్మా, కొంచెం కళ్ళు తిరిగి పడిపోయాను అని అంటుంది. మనస్విని అయ్యో జాగ్రత్తగా ఉండాలి కదమ్మా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆ ముసలావిడ కొడుకు అక్కడికి వచ్చి సారీ మేడం గారు, మా అమ్మ సడన్గా రోడ్డు మీదకి వచ్చేసింది, మీకు ఇబ్బంది కలిగించింది అని చెప్తూ ఉంటాడు. మనస్విని ఇంత మాత్రం దానికి సారీ ఎందుకండి, మీ అమ్మని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి కారు ఎక్కి కూర్చుంటుంది. డ్రైవర్ వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. మనస్విని తన బ్యాగ్ తీసుకొని ఇంట్లోకి వెళుతుంది. రాజేంద్ర చక్రవర్తి గారు మనస్విని చూస్తూ వీర్ రాలేదా అమ్ము, నువ్వు కూడా చాలా అలసిపోయినట్లుగా అనిపిస్తున్నావు, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉందా అని అడుగుతాడు. మనస్విని అవును అంకుల్, ఆఫీస్లో వర్క్ చాలా ఎక్కువగా ఉంది, రేపు ప్రాజెక్టు ఓపెనింగ్ కదా, ఇంకా వర్క్ ఎక్కువగా ఉంది. వీర దగ్గరుండి ఆ అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకుంటున్నాడు, అందుకే వీరా రాలేదు అంకుల్, ఇంకో టూ అవర్స్లో వచ్చేస్తాడు. నేను నిజంగానే చాలా అలసిపోయాను అంకుల్, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను, ఇద్దరం కలిసి భోజనం చేద్దాము, లేకపోతే మిమ్మల్ని నన్ను వీర తిడతాడు అని అంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది.